తెనాలి డబుల్ హార్స్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
లక్ష్మీనగర్ గ్రామం తరపున పెండ్యాల ప్రసాద్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. సంక్రాంతి ప్రతిరోజు ప్రతి ఏటా జరిగే సంక్రాంతి మనకు వచ్చే తొలి పండుగ. ఇది దీని విశిష్టత 4 రోజులు చేసుకుంటాము. 4 రోజుల్లో భోగి మనకి పాతదనాన్ని వీడి కొత్తదనాన్ని బాట నడవాలని భోగి మంటలు, తర్వాత సంక్రాంతి రోజు రైతుకి ఇచ్చే మనం ఘన నివాళి, దాని తర్వాత ముక్కనుమ పశువులకి చేసే పండుగ, ఓకే, కనుమ పశువులు చేసే పండుగ, ముక్కనుమ సమాజానికి ఇచ్చే గౌరవం. సో ఈ 4 రోజుల కలబోత విధిగా మేము ప్రతి సంవత్సరం మా గ్రామం తరపున అనేక రకాల కార్యక్రమాలు, ఆటలు, పోటీలు, తర్వాత అందరం కలిసి పెద్దవాళ్ళకి కాలం చేసిన వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటించటము, తర్వాత పోయిన సంవత్సరం సంక్రాంతి నుంచి ఈ సంవత్సరం సంక్రాంతి దాకా ఊరి ప్రోగ్రెస్ ఎలా ఉంది అనే దాని మీద ప్రత్యేకంగా సమీక్ష చేస్తాము. తర్వాత ఈ సంవత్సరం టార్గెట్స్ కూడా మేము పెట్టుకోవటం జరుగుతుంది. దాని తర్వాత ఆటల పోటీల్లో గెలిచిన వాళ్ళకి మేము ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా పోయిన సంవత్సరం ప్రోగ్రెస్కి ఈ సంవత్సరం ప్రోగ్రెస్కి మేము చేసే ఇదేంటంటే, మాకున్న కొన్ని సొసైటీస్, ఉదాహరణకి వాటర్ ప్లాంట్ సొసైటీ ఉంది, తర్వాత లక్ష్మీనగర్ వెల్ఫేర్ సొసైటీ ఉంది. వెల్ఫేర్ సొసైటీ తరఫున ఊరికి కొంత ఆదాయం వస్తుంది, వాటర్ ప్లాంట్ నుంచి కొంత వస్తుంది. దీని నుంచి మనం ఏ కార్యక్రమాలు చేశాము, ఉదాహరణకి లాస్ట్ ఇయర్ వచ్చిన డబ్బులతో మేము ప్రగతి సెంటర్లో జనరేటర్ కొనుగోలు చేయడం జరిగింది. అలానే వాటర్ ప్లాంట్ ద్వారా వచ్చిన ఆదాయంతో ప్రగతి సెంటర్లో ఆ జనరేటర్ కొంత డొనేషన్ ఇవ్వటం జరిగింది. అట్లా లాస్ట్ ఇయర్ జరిగిన ప్రోగ్రెస్ అన్నీ ఏమున్నాయి, ఈ ఇయర్ ఏం చేయాలనుకుంటున్నాం అనేది ముఖ్యంగా ఊరి ప్రోగ్రెస్ రిపోర్ట్. మనకి చాలామంది ప్రపంచంలో మనకు హిందువుల పండుగలు ఉంటాయి, క్రిస్టియన్స్ పండుగలు ఉంటాయి, ముస్లిమ్స్ పండుగ ఉంటాయి. అలానే నేషనల్ ఫ్లాగ్ మొత్తం చేసుకునే పండగలు అంటే ఆగస్టు 15, జనవరి 26 ఇటువంటి పండగలు దేశం మొత్తం చేసుకుంటాయి. ప్రపంచం అంతా చేసుకునే జనవరి 1 లాంటి పండగలు కొన్ని ఉంటాయి. కానీ ఊర్లో అందరూ సామాజిక పరంగా చేసుకునే ఏకైక పండగ మా ఊరి గొప్పతనం ఏమిటంటే, ఆ సామాజికంగా చేసుకునే ఏకైక పండగ వాళ్ళు హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, లేకపోతే జాతి, రాష్ట్రము, జాతి, ప్రపంచంకి అతీతంగా మేమందరము జనవరి 14th నాడు అందరం కలిసి చేసుకునే పండగే మా ఊరి పుట్టినరోజు పండగ. ఈ ఊరు పుట్టినరోజు ఇప్పటికీ 78 సంవత్సరాలు అయింది. ఈ దినదిన అభివృద్ధి చెందుతూ ఈ 78 సంవత్సరాలు ఇంకా అలా ప్రతి సంవత్సరం అలా జరుపుకుంటూ మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసిన మా లక్ష్మీనగర్ గ్రామ కుటుంబ సభ్యులకు, స్థానిక సర్పంచ్ గారికి, పాపన్నపేట్ మండల్ ముఖ్య నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి ఇదే విధంగా భవిష్యత్తులో మరెన్నో కేక్లు కట్ చేసుకోవాలా, మరెన్నో సంక్రాంతి పండగలు మనం జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇదే కాదు లక్ష్మీనగర్ గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధిలో, సేవలో, సంక్షేమంలో ముందుంచే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్. సప్పుడు ఎందుకు సంతోషం? జై కాంగ్రెస్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.